ఉదయకాల సమయంలో మేలు కొలుపు వాక్యం wakeupword కొరకై 81వ కీర్తన 10వ వచనం చివరి భాగం. నీ నోరు బాగా తెరువుము, నేను దాని నింపెదను. Open your mouth wide and I will fill it. ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతున్న మాట, నీ నోరు బాగుగా తెరువుము. నోరు అనేది మూడు గుర్తు చేస్తుంది. మొట్టమొదట నీ హృదయము నువ్వు తెరవాలి. రెండవదిగా నీ యొక్క జీవితాన్ని ప్రభు కొరకు తెరవాలి. మూడవది నీ యొక్క గృహాన్ని కూడా ప్రభు కొరకు తెరవాలి. ఈ తెరిచే అనుభవము నీ జీవితంలో ఉంటే నింపే అనుభవము దేవునిలో ఉంటుంది. ఈ దినాన చాలాసార్లు దేవుడు నిన్ను నోరు తెరువు అంటున్నప్పుడు నువ్వు నోరు తెరవలేకపోతున్నావు. నోరు దేని కొరకు తెరవాలో కూడా ఈ దినాన తెలియట్లేదు. ఆ దినాల్లో ప్రజలు, అందుకనే ఈ అధ్యాయంలో రెండు చోట్ల అయ్యో ఇశ్రాయేలు అని 8వ వచనంలో 13వ వచనంలో కనబడుతుంది. నువ్వు దేవుని దగ్గరికి అయ్యా అని నోరు తెరవకపోతే ఒక రోజున జరిగిన నష్టాన్ని బట్టి అయ్యో అని నోరు తెరిచి బాధపడాల్సి వస్తుంది. అయ్యో అనేది రాకూడదంటే నువ్వు అయ్యా అని నోరు తెరవాలి. నోరు తెరవటం అంటే ఈ దినాల్లో లోక సంబంధంగా నోరు తెరవటం కాదు. దావీదు తన జీవితంలో చెప్తా ఉంటాడు, అనేకులు తనపై నోరు తెరిచి ఒగర్చారు, నోరు తెరిచి తిట్టారు, నోరు తెరిచి దూషించారు, నోరు తెరిచి రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు. లోక సంబంధంగా నువ్వు నోరు తెరవటం కాదు. ఆసాపు ఈ కీర్తనలో చెప్తున్నాడు, ఇశ్రాయేలీయులారా, దేవుని ప్రజలారా, మీరు నోరు ఎంతగా తెరిస్తే దేవుడు అంతగా నింపాలనుకుంటున్నాడు. నీ నోరు తెరచుట అనేది దేవుని మీద నీకున్న ఆశ, దేవునిపై నీకున్న ఆసక్తి ఆధారపడి ఉంటుంది. అందుకనే మనం చూసినట్లయితే చిన్న పిల్లలకు తల్లి అన్నం తినిపిస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లలు నోరు తెరవరు. ఒకానొక సందర్భంలో నేను చూశాను, తల్లే ఒక చేత్తో ఆ బిడ్డ నోరు తెరిచి ఇంకొక చేత్తో తను తినిపిస్తుంది. నిజంగా ఈ దినాన మన పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. చాలాసార్లు దేవుడు నింపటానికి మనం నోరు తెరవట్లేదు, ఆయనే నోరు తెరవాల్సి వస్తుంది, ఆయనే మన నోరు నింపాల్సి వస్తుంది. దేవునికి అలాంటి కష్టాన్ని మనం పెట్టకూడదు. కానీ ప్రియ సహోదరుడా, ఆ చిన్న బిడ్డ నోరు తెరిచినప్పుడు ఎంత సంతోషంగా ఆ తల్లి తినిపిస్తుందో, దేవుడు కూడా నీకు తినిపిస్తాడు. నీకు రుచికరమైనవి, నీకు ఎంతో ఉపయోగకరమైనవి, మేలైనవి నీ జీవితంలో ఆయన నింపేవాడుగా ఉంటున్నాడు. ఇంకా దేవుని కొరకు నోరు తెరవట్లేదేమో. ఒక రకంగా చెప్పాలంటే ఆత్మీయంగా నోరు తెరవటం, ప్రార్థన కొరకై నోరు తెరుస్తున్నావా? ప్రభువును ఆరాధించటానికి నువ్వు నోరు తెరుస్తున్నావా? ప్రభువును ఘనపరచటానికి నోరు తెరుస్తున్నావా? ఆయన వాక్యాన్ని చెప్పటానికి నువ్వు నోరు తెరుస్తున్నావా? ఆయన సాక్ష్యం ఇవ్వటానికి నోరు తెరుస్తున్నావా? ఎంతమంది చుట్టుపక్కల వాళ్ళు నశించిపోతుంటే స్వార్థ కొరకై నువ్వు నోరు తెరుస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, మనము మౌనంగా ఉండటం అనేది దాని కొరకై దేవుడు మనల్ని రక్షించలేదు. మౌనం అనేది అది ఎంతో ఘోరమైన పరిస్థితి. ప్రభువుని ఎరిగి నువ్వు మౌనంగా ఉంటే, నశించిపోయే వారిని చూసి కూడా నువ్వు మౌనంగా ఉంటే ఎలాగ దేవుడు నిన్ను నింపగలడు? ఇది నాన్న, నీ నోరు తెరువు, ప్రభువు కొరకే తెరువు. అంతేకాదు, నీ సమస్యలు, నీ అక్కరలు ఏవైతే ఉన్నాయో ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ జీవితంలో దేవుడు నెరవేర్చాలని నేను కూడా ఎంతో ఆశతో నీ కొరకు ప్రార్థించాలనుకుంటున్నాను. కాబట్టి తప్పనిసరిగా నోరు తెరిచి నీ పరిస్థితి ఏంటో ఆయనకి చెప్పు, నీ కష్టం ఏంటో చెప్పు, నీ బాధ ఏంటో చెప్పు. మనుషుల దగ్గర నువ్వు నోరు తెరవకపోయినా పర్వాలేదు, నీ దేవుని దగ్గర ఈ ఉదయకాలమే నోరు తెరువు. తప్పనిసరిగా నీకు అవసరమైనవి, నీకు అక్కరకరమైనవి దేవుడు నింపుతాడు. జ్ఞానం కావాలా? దేవుడిస్తాడు. నెమ్మది కావాలా? దేవుడు నింపుతాడు. సమృద్ధి నింపుతాడు, మేలుతో నింపుతాడు, ఆశీర్వాదాలతో నింపుతాడు, ఆరోగ్యంతో నింపుతాడు. ఇంకా చెప్పాలంటే నోరు తెరవటం అనేది ఇక్కడ బాగుగా తెరువుము. ఈ దినాన నువ్వు నోరు బాగుగా తెరవలేకపోతున్నావు. నీ నోరు నువ్వు తెరిచినప్పుడు ప్రభువు నింపుతాడు. Opening is your duty, filling is God's duty. నీ నోరు తెరిచి నీ పని నువ్వు చేయగలిగితే దేవుడు తను నింపుతాడు. ఇది నాన్న తప్పనిసరిగా నీ జీవితంలో, నీ హృదయంలో ఇలాంటి దీవెనలు, నెమ్మది దేవుడు నింపి ఈ దినమంతా తోడై ఉండి నిన్ను నడిపించి నిండిన అనుభవం ఎలా ఉంటుందో అలాంటి గొప్ప అనుభవంలో దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, బిడ్డల్ని నడిపించి నీకు సహాయం చేయాలని, ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజే నెరవేరాలని నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలపు వేళ wakeupword ఆసాపు కీర్తన 81:10, నీ నోరు బాగా తెరువుము, నేను దాన్ని నింపెదనన్నారు. అవును ప్రభా, ఎన్నో సమస్యలతో, బాధలతో, కష్టాలతో కృంగిపోయి నోరు తెరవలేకుండా ఉన్న మా ప్రియ ప్రజల కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడే వారు నోరు తెరిచి వారి ప్రతి సమస్య నీతో చెప్పుచూ ఉండగా మీ జవాబులతో వారిని నింపండి, మీ సమాధానంతో వారిని నింపండి, మీ ఆరోగ్యముతో, మీ క్షేమముతో, మేలుతో నింపి సహాయము చేయమని వందనములు చెల్లిస్తూ ప్రతి అక్కరను తీర్చమని, దినమంతా మా ప్రజలకు తోడైండి నడిపించమని మా ప్రభువును మా రక్షకుడైన ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మీ అందరికీ తోడై ఉండి సమాధానము, శాంతి, సంతోషం, సమృద్ధితో మిమ్మల్ని నింపునుగాక.